రైతులకు రేవంత్ సర్కార్ భారీ గుడ్ న్యూస్. రైతు భరోసా నిధులు వచ్చేస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలైతే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకంపై వస్తున్న పుకార్లకు మరోసారి స్పష్టత ఇచ్చింది. రాష్ట్రంలో రైతు భరోసా పథకాన్ని నిలిపివేశారన్న ప్రచారంలో ఎలాంటి నిజం లేదని తేల్చి చెప్పింది. జనవరి నెలలో అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లో పథకం కింద నిధులు తప్పకుండా జమ అవుతాయని ప్రభుత్వం ప్రకటించింది. రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఎలాంటి కొత్త షరతులు విధించలేదని కూడా స్పష్టం చేసింది.
ఈ అంశంపై తెలంగాణ ప్రభుత్వ ఫ్యాక్ట్ చెక్ విభాగం సోషల్ మీడియా వేదిక ఎక్స్లో అధికారికంగా పోస్టు చేసింది. రైతు భరోసా పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి పైగా రైతులు ఇప్పటికే లబ్ధి పొందుతున్నారని గుర్తుచేసింది. ఈ పథకాన్ని ప్రభుత్వం నిలిపివేయడం లేదని, అలాంటి వార్తలను నమ్మవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేసింది. ప్రస్తుతం రైతు భరోసా నిధులు నిజమైన అర్హులకే చేరేలా జిల్లా స్థాయి కమిటీలు క్షేత్రస్థాయిలో విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నాయి. రైతులు వాస్తవంగా సాగు చేస్తున్న భూముల వివరాలను పరిశీలిస్తూ లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఇదే సమయంలో ఆర్థిక శాఖ కూడా చెల్లింపుల కోసం రూపొందించిన జాబితాను మరోసారి పరిశీలిస్తూ తుది ధృవీకరణ ప్రక్రియ చేపట్టినట్లు ప్రభుత్వం వెల్లడించింది. సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా. ఇదిలా ఉండగా సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోందని సమాచారం. ఉపగ్రహ చిత్రాలు, డిజిటల్ డేటా ఆధారంగా సాగు చేసిన పంటల వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. జనవరి రెండో వారం నాటికి అర్హులైన రైతుల తుది జాబితాను సిద్ధం చేసి ప్రభుత్వానికి అందించే దిశగా చర్యలు వేగవంతం చేశారు. జాబితా ఖరారైన కొద్ది రోజుల్లోనే, అంటే జనవరి చివరి వారంలోగా రైతుల ఖాతాల్లో నిధులు జమ అయ్యే అవకాశముందని తెలుస్తోంది. పంటలు సాగు చేయని భూములకు రైతు భరోసా పంటలు సాగు చేయని భూములకు రైతు భరోసా. అయితే ఈసారి పంటలు సాగు చేయని భూములకు రైతు భరోసా నిధులు అందే అవకాశం లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. సాగులేని భూములను పథకం నుంచి మినహాయించే అంశాన్ని ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఏవైనా అభ్యంతరాలు ఉన్నా రైతులు ఏవైనా అభ్యంతరాలు ఉన్నా రైతులు లబ్ధిదారుల జాబితా నుంచి పేరు తొలగితే లేదా ఏవైనా అభ్యంతరాలు ఉన్నా రైతులు జిల్లా కలెక్టర్ లేదా జిల్లా స్థాయి రెవెన్యూ అధికారులను సంప్రదించి వివరణ కోరుకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భరోసా ఇచ్చింది. రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా పారదర్శకంగా రైతు భరోసా అమలు చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇలాంటి రైతులకు సంబంధించిన తాజా సమాచారం మీ మొబైల్లో వినేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.